స్వామి.
ఆగమార్థంత దేవానాం గమనార్థం రక్షణాం కురుగంటారం తత్వ దేవతా ఆహ్వానంజనం ఇది ఘంటానాదం కృత్వా ఓం ఆవ సర్వతు యభూత యభూత విఘ్నకర్తారస్తేన శివాజ్ఞయ. ఓం రాజాయ రాజాయ ప్రసజ్ఞ సాహి.
జై గోమాత.
మహారాజాయ నమః.
జై గోమాత.
జై గోమాత. ఓం హరి ఓం. ఓం సజ్జో జాత ప్రపద్యామి సజ్జో యాతై వై నమో నమః భవే భవేనాది భవే భవత్వమాం ప్రజపతమం వయోధాం చందన్ రయం పర్వ ఏనం ప్రాంతం చంద చందాభిర్గుణదే స్వాహ. శ్రీమన్మన్నకటాక్షలబ్ధ విభు బ్రహ్మేంద్ర గంగాధర సర్వోన్నే మహాదేవి సంధ్యా విద్య సరస్వతి ఓ జ్యోతి సౌ దేవానాం నామ నామాసే విశ్వమసే విశ్వాయ సర్వమసే సర్వాయ రవిరోం శ్రీ మహాలక్ష్మీ దేవత శ్రీ దేవతాభ్యో నమః. సర్వదేవతా
సార్ రండి, ముగ్గురు.
మహాపాపహరం వందే మకారాయ నమో నమః. శివం.
శ్రీరంగనాథ
సున్నాకు విలువలే కాబట్టి ఎన్నైనా పెట్టుకోమని చెప్పి.
ఓం శ్రీ మహాగణాధిపతిభ్యో నమః. ఓం ఆచమ్య హస్తం ప్రక్షాళ్య ఓం కేశవాయ స్వాహ. నారాయణాయ స్వాహ.
జై గోమాత.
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 జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత.
జై.
కలియుగే ప్రథమ పాద జంబోద్వీపే భరత వర్ష భరత ఖండవిరోహ దక్షిణ భాగ శ్రీ శైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణ కావేర్యోర్ మధ్యమ ప్రదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరి హర సన్నిధౌ శ్రీ
యూ షేప్లో ఇచ్చి అందరూ
అదే అదే అదే.
సర్వేషాం బ్రహ్మణో వేదామృతైరామ రామ బ్రహ్మ చ బ్రహ్మాజాయస్తే జన్నమామ్యహం. ఓం శ్రీరామ రామ రామేతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామ నామ పురాణమే ఓం రమేతే. ఓం తజో బ్రహ్మాత్మనే కృష్ణాభ్యన వరైజ్ఞ విశ్వాత్మనే తజ్జనిత్యానం వర్గో దేవ సంస్థాన.
भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। जय गौ माता।
జై గోమాత.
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 भारत माता की भारत माता की भारत माता की
జై. జై.
జై.
भारत
ఎదురుగా దీపం కూడా పైన.
చేసుకో, ఎవరికి అడ్డం రా.
నో.
వనస్పతి రసైదివ్యే నానాగంధై సానుకాగ్నే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం ధూపమాగ్రాపయామి.
భద్రం భద్రం. ఇట్టే తిరుగునా.
సాధ్యం దిపమయ గృహాన్ మంగళం దీపం యక్ష ముందు అగ్నేవానాం ధూపోయం ప్రతిగృహీతాం ధూపమాగ్రాపయామి. సాధ్యం దివర్తి సంయుక్తం వడ్నా యతమ.
నూరనా.
గోమాత
జై గోమాత,
జై గోమాత, భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की.
జై గోమాత, జై జై జై. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవత గోమాత దేవత అనుగ్రహాన్ని కోల్తర్థం నారికేల ఖండద్వయ నివేదన సమర్పయామి. కొట్టండి.
ఫోటో.
యా ఫల నీర్యాం కొంచెం దీపం ఎట్లా ఉందిలే కాబట్టి కొట్టేయండి అలా. యా ఫల నీర్యా ఫలా పుష్ప యాచ పుష్ప స్థాన బంధు ముద్ద ఫలోదకేన స్థాపయామి స్థాపయామి పూజయామి పూజ ఓం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత అనుగ్రహానుకూలత్యర్థం
కంటి స్తంభం మీద పోయింది. గోశాల మీద చల్లు, రెండు చుక్కలు, రెండు చల్లు.
నారికేల ఖండద్వయ నివేదనాన్ని సమర్పయామి. ఇది నీరాజనం సమర్పయామి.
పూలు లేవు స్వామి, రెండు పూలు అయ్యి ఆయన చేతికి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
వందే గోపాదం గోపరూపిణిం గోకులోద్భావ ఈశాన్యం గోవిందం గోపికాప్రియం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ద్వితీయాత్మనే నమః, ప్రథమాత్మనే నమః, ద్వితీయాత్మనే ద్వితీయాత్మనే చతుర్థాత్మనే ప్రాణాది పంచభూతాత్మనే నమః. ఓం శ్రీ సర్వదేవత అనుగ్రహ కటాక్షిద్రస్తి పురుష సహస్రాక్ష సభ సభోమిన్ విశ్వధర్త అత్యధిష్ట దశాంగులం. ఇక జారదు అనుకుంటే ప్రదక్షిణ చేయండి, లేకపోతే అవసరం లే.
స్వామి, ఆత్మ ప్రదర్శన శ్లోకం చెప్పు స్వామి, అందరం ఇక్కడే ఏం కాదు.
అదే అందుకే జాగ్రత్త అదే అనుకునే వద్దు, ప్రదక్షిణ చేయండి.
ఆత్మ ప్రదర్శన చేయొచ్చు.
అయితే ఎవరి కుడి చేతి వైపు వాళ్ళు మూడు చుట్లు యాని కాని జవాబాని జన్మాంత కృతాని తాని దాని ప్రదక్షిణ ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకమాహం పాపాత్మ బాహ్య పాపాప పాపహం బాహ్యాంగ యాదేవ శరణాగత అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప రక్ష రక్ష రామచంద్ర.
అది కావాలి స్వామి.
సర్వం శ్రీ రామార్పణమస్తు శివార్పణమస్తు సర్వదేవతానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. ఓం శ్రీ కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థఫలప్రదాయ శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మణీయవనాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. శ్రీ కళ్యాణప్రదాయ శ్రీనివాసాయ మంగళం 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 కోసలేంద్రాయ మహితాత్మజం శ్రీ శ్రీనివాస గోవిందం శ్రీ వెంకటేశ గోవిందం హరిగిరి నందన గోవిందం.
అద్భుతగాత్రాయ కామితార్థఫలప్రదాయ శ్రీ రామచంద్ర స్వామినే నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి ఇస్తా ఇస్తా. ఓం సద్యోజాత ప్రపద్యాం సద్యోజాతగ్నయ నమో నమః. తమేవ వైనాదిభో భోస్మమాం భవద్భవిం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత అనుగ్రహం అనుకూలతరం గోమాత రక్షా దేవతాభ్యో నమః.
ఓం నమో వెంకటేశ.
ఇది భవంతో భవంతో. శ్రీ రామచంద్ర స్వామి దేవత అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. అన్నా అందరు తీసుకున్నారన్నా?
దో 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 ఎక్కువ స్వామి, తిరుగు స్వామి.
జై గోమాత, జై జై గోమాత.
జై గోమాత, జై జై గోమాత.
ఈరోజు బల్లవరం గ్రామంలో గోశాల, గోవింద గోశాల కలదు. ఈ గోశాల ఈరోజు పౌర్ణమి సందర్భంగా ఈరోజు గోవులకు, అన్ని గోవులకు పూజ చేయడం జరిగింది. ఇది పుణ్యానికి ప్రతి నెల పౌర్ణానికి పూజ ఒకవేళ చేయించుకోవాలనుకునే వాళ్ళు రావచ్చు. ప్రతి నెల జరుగుతుంది ఖచ్చితంగా. కానీ ప్రతి ఒక్కరు చేయించుకోవాలనే వాళ్ళు మీ పేర్లు నెంబర్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటాము. ఒక పూజకు ఒక నెలకు 500 పదాలు, ప్రసాదానికి అన్ని టెంకాయ అన్ని దానికి కలిపి 500 పదాలు. మీరు చేయదలుచుకునే వాళ్ళు ఖచ్చితంగా మీ నెంబర్ ఇచ్చి చేయించుకోవచ్చు. ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది, ఆకాశ దీపం. పౌర్ణానికి, ప్రతి పౌర్ణానికి కూడా ఆకాశ దీపం కూడా వెలిగించడం జరుగుతుంది. భక్తులు మీరు చేయదలుచుకున్న వాళ్ళు ఖచ్చితంగా మీరు మన గోశాలకు వచ్చి, కాంటాక్ట్ నెంబర్ కూడా ఇక్కడే ఉంది, 9492910803. ఈ నెంబర్కు కాల్ చేయండి. మీరు పూజ చేయించుకోవాలన్నప్పుడు కనీసం ఒక వారం ముందు ఫోన్ చేయండి. ఎందుకంటే ఇంకా లిస్ట్ ఉంటుంది, ముందు ఇచ్చిన వాళ్ళది కాబట్టి ముందు మీరు చేయించుకుంటే ముందు నెంబర్ కాల్ చేయండి. ప్రథమ పౌర్ణమి కాబట్టి మేము చేయడము మన దేశ సైనికుల కోసము, మన దేశం బాగుండాలని ప్రతి గోశాలలో కూడా చేయాలని మేము కూడా కోరుకుంటాము. ప్రతి వార్డులో 10 బూతులో చేస్తే ఇంకా మంచిది. ఇప్పటికి ఈ గోశాల మేము ఫస్ట్ ఇది మా గోశాల చేయడం జరిగింది. దేశం కోసము అందరూ మన సైనికులు బాగుండాలి, వాళ్ళ కుటుంబాలు బాగుండాలని, దేశం కోసం ధర్మం కోసం ఖచ్చితంగా మనం వాళ్ళకు మనస్థైర్యం ఇచ్చేదానికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పాల్గొని ప్రతి ఒక్క గోశాల కావచ్చు, ప్రతి ఒక్క బూత్ నెంబర్లో కావచ్చు చేయదలసిందిగా కోరుకుంటున్నాము. జై గోమాత, జై గోమాత, జై జై గోమాత,
జై గోమాత, జై గోమాత.
జై జై గోమాత.
భారత్ మాతా की జై.
భారత్ మాతా की జై. భారత్ మాతా की జై. భారత్ మాతా की జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జవాన్, జై జై జవాన్, జై జై జవాన్, జై జై జవాన్.
జై శ్రీరామ్, జై గోమాత, జై జవాన్, భారత్ మాతా కీ.
జై శ్రీరామ్, జై గోమాత, జై జవాన్,
ముందుగా ప్రొద్దుటూరు పట్టణం బల్లవరం గ్రామం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం సమీపంలో వెలిసినటువంటి గోవింద గోశాలలో ఈరోజు వైశాఖ శుద్ధ పూర్ణిమ రోజున పౌర్ణమి వేడుకలను అంగరంగ వైభవంగా గో భక్తులము, గో ప్రేమికులము అందరము కూడా కలిసి ఐకమత్యంతో మా గోవింద గోశాలలో ఇవాళ పౌర్ణమి పూజలను జరుపుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా భారతదేశ జాతీయ ముద్దుబిడ్డ మాన్యవర్యులు మాన్యశ్రీ శ్రీ శ్రీ నరేంద్ర మోదీ గారు ఈరోజు మన భారతదేశం పై శత్రు సైన్యాలు చేస్తున్నటువంటి ప్రతీకార దాడులకు, టెర్రరిజాన్ని మట్టు పెట్టాలనేటువంటి సంకల్పంతో, దృఢ నిశ్చయంతో త్రివిధ దళాలకు సంబంధించినటువంటి సైనికులు నిద్రాహారాలను త్యాగం చేస్తూ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయుడు ఆనందంగా, సంతోషంగా, క్షేమంగా, భద్రతతో ఉండాలని నిరంతరము ముష్కరులైనటువంటి పాకిస్తాన్ పైన యుద్ధం చేస్తున్నారు. ఈరోజు మన భారత సైన్యానికి మేమంటూ ఉన్నామని సపోర్ట్ చేస్తూ వారి భద్రతకు, భారతదేశ సైన్య రక్షణ కోసం వారి యొక్క యోగక్షేమాలను అన్నింటినీ మేము స్మరణ చేసుకుంటూ ఇవాళ పౌర్ణమి పూజలో మా భారతదేశ సైన్యానికి దశ దిశల అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, శక్తి సామర్థ్యాలను సంతృప్తిగా ప్రసాదించాలని ప్రపంచంలో ఉన్నటువంటి దేవదేవతలను అందరినీ కూడా ప్రార్థించడం జరిగింది. ఈరోజు ఇంత ఆనందంగా మనం ఇక్కడ ఉన్నాము అంటే కారణం మన భారతదేశ జాతీయ సైన్యం. వారికి మనము ఎంత చేసినా కూడా తక్కువే. వారి కుటుంబ సభ్యులందరికీ ఈ సందర్భంలో ప్రొద్దుటూరు పట్టణంలోని గోవింద గోశాల యావత్తు హైందవ సమాజం, హిందూ సోదరులందరూ కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఒక్కసారి భారత జాతీయ సైన్యానికి, త్రివిధ దళాల వారికి మనము జై జవాన్ అంటూ వారిని పొగడాలని, వారిని స్మరణ చేసుకోవాలని, వారికి శక్తి సామర్థ్యాలు పెరగాలని మన నినాదాలతో వారిని ఆనందపరచాలని కోరుకుంటూ జై జవాన్, జై జవాన్, జై జవాన్. అలాగే ఇలాగే ప్రతి తెలుగు మాసం పౌర్ణమి రోజున మన గోవింద గోశాలలో అంగరంగ వైభవంగా పౌర్ణమి పూజలు నిర్వహించదలిచాము. చైత్రమాసం ఒక కార్యక్రమం జరిగింది. ఇవాళ వైశాఖ మాసం. ఈరోజు బంధుమిత్రులతో, గో సంరక్షకులతో, గో ప్రేమికులతో అందరం కూడా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నాము. పట్టణంలోని మా సోదర సోదరీమణులకు అందరికీ కూడా మేము వినయంగా తెలియజేసుకోవడం ఏమిటంటే, మా గోవింద గోశాలలో ప్రతి పౌర్ణమి పూజలు నిర్వహించాలని సంకల్పంతో మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఆసక్తి కలవారు మా గోవింద గోశాలను సంప్రదించవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకతలు కపిల గోవు, శ్వేత గోవు, స్వర్ణ గోవు, అలాగే ఇప్పుడు ప్రతి ఒక్కరి నోట నానుతున్నటువంటి పుంగనూరు గోవులు కూడా ఇక్కడ ఉన్నాయి. అలాగే జమ్మి చెట్టు కూడా ఇక్కడ ఉంది. చాలా శ్రేష్టమైనటువంటి ప్రదేశము. ప్రతి ఒక్కరూ ఈ ప్రదేశాన్ని సందర్శించి ఈ గోమాత యొక్క దివ్యమైన అనుగ్రహాన్ని, ఆశీర్వాదాన్ని పొందవలసిందిగా కోరుచున్నాము. అలాగే ఈ పౌర్ణమి పూజకు కాసింత రుసుమును పెట్టడం జరిగింది. ఆ రుసుమును చెల్లించి గోమాత సేవలో తరించాలనేసి ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి ప్రార్థిస్తున్నాము. అంతేనా? ఒక చిన్న బాధాకరమైన విషయం ఏంటంటే, భారత జాతి రక్షణ కోసమై, భారతదేశంలో ఉన్నటువంటి జాతి పౌరుల కోసమై తమ ప్రాణాలను అర్పించినటువంటి మురళీ నాయక్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులకు యావత్తు భారతదేశం తరపున, ప్రపంచ దేశాల తరపున వారి కుటుంబానికి ఆ దేవుని యొక్క ఆశీస్సులు, అండదండలు, అలాగే పవిత్ర క్షేత్రానికి సంబంధించినటువంటి గోమాత యొక్క దివ్యమైన ఆశీస్సులు కూడా వారికి, వారి కుటుంబ సభ్యులపై, అలాగే వీర జవాను, వీర మరణం పొందినటువంటి జవాన్ యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. మేరా జవాన్ మహాన్, మేరా జవాన్, మేరా జవాన్, మేరా జవాన్, మేరా జవాన్. మురళీ నాయక్ అమర్ హై. మురళీ నాయక్ జై శ్రీరామ్, జై గోమాత.